రైట్, ఇది కాంగ్రెస్ పార్టీలో ఇది ఒక Breaking News అని చెప్పుకోవచ్చు. రోజు రోజుకి కాంగ్రెస్ పాలిటిక్స్ అనేవి చాలా హాట్ టాపిక్ గా మారిపోయాయని చెప్పుకోవచ్చు. గాంధీ భవన్ లో ఆ ఎడతెరపకుండా ఏదో ఒక అప్డేట్ న్యూస్ వస్తూనే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆ ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నారో దీనికి సంబంధించి ఒక Breaking News అయితే రావడం జరిగింది. ఏదైతే మంత్రి శ్రీనివాస్ రెడ్డిని అయితే హైకమాండ్ ఖచ్చితంగా ఆ రాజీనామా చేసేయండి, పీకేసేయండి అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి ఖార్గే మరియు ఆ ఎవరైతే హైకమాండ్ పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీకి రమ్మని అయితే పిలుపునివ్వడం జరిగింది. మరి అసలు చూడాలి, ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన ఆ విషయాలు అంతా ఇంత కాదు. ఎందుకంటే రా ఎవరైతే వివిధ శాఖల మంత్రులు ఉన్నారో వాళ్ళకు సంబంధించి కూడా వాళ్ళు చేసే పనులు కూడా ఈయన తలదూర్చడం లాంటివి చేయడం వల్ల చాలా ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే రీసెంట్ గా జరిగిన కొండా సురేఖ మరియు సుష్మితల ఇష్యూ ఏదైతే ఉందో, ఓఎస్డి డెక్కన్ సిమెంట్ కావచ్చు, లేకపోతే ఏదైతే మేడారం ప్రాజెక్టు ట్రెండ్లకు ఏదైతే టెండర్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కావచ్చు, ఇవన్నీ చేయడం వల్ల ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అయితే ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. వాళ్ళకి సంబంధించిన శాఖ వాళ్ళు, కేటాయించిన శాఖ వాళ్ళు వారి వర్క్ మాత్రమే చేసుకోవాలి తప్ప మిగతా శాఖల గురించి ఆలోచించి అందులో దూరిపోయేసరికి కొండా సురేఖ కావచ్చు, కొండా సురేఖ ఆ వాళ్ళ డాటర్ కి కూడా కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఎడతెరపని ఆరోపణలు విమర్శలు రావడంతో అక్కడ గొడవ అనేది ఏర్పడడం జరిగింది. ఒక కాంగ్రెస్ పార్టీలో రాజకీయ నాయకులు వారికి వారికి సంబంధించి అలాంటి గొడవలు ఆ జరగడం వల్ల ఇది ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రతి ప్రస్తుతం ప్రతిపక్షాలు ఏవైతే అటు బీఆర్ఎస్ బీజేపీ ఉన్నాయో వీటికి రెండు రెండు పార్టీలకు సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వారి వారి మధ్యలోనే ఇలాంటి గొడవలు అనేవి జరుగుతున్నాయి, ఇక ప్రజల్ని ఏం పారి పరిపాలన చేస్తారు, ఏం పాలిస్తారని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు ఇటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు. సో వాళ్ళు అనడం వల్ల వీళ్ళిద్దరి వద్ద వివాదం అనేది ఇంకెక్కువగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఏదైతే ఓఎస్డి డెక్కన్ సిమెంట్ మరియు ఆ మేడారం సమ్మక్క సారలమ్మల ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెండర్స్ వల్ల ఈ విషయం అనేది ఇంకెక్కువగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఈ డెక్కన్ సిమెంట్ వల్ల లేకపోతే ఆ మేడారం సమ్మక్క సారలమ్మ ఆ ఏదైతే ట్రెండ్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆ ఇందులో ఆ వెళ్ళిపోవడం వల్ల దీనికి సంబంధించి అందులో టచ్ చేయడం వల్ల సీన్ అంతా రివర్స్ అయిపోయింది పొంగులేటికి అని చెప్పొచ్చు. ఎందుకంటే దానికి సంబంధించి అందులో ఆయన టెండర్స్ ని వేరే వాళ్ళకి అప్పచెప్పడం వల్ల కేవలం యాదవ కమిటీ వాళ్ళు వారిది వారిదే చూసుకుంటున్నారు, బీసీ వాళ్ళనే పట్టించుకోవట్లేదు, రెడ్డిస్ రెడ్డిస్ ఒకటని చెప్పేసి అయితే కొన్ని కొండా సురేఖ ఆరోపణలు చేసినప్పటికీ కూడా, కొన్ని స్టేట్మెంట్ పాస్ చేసినప్పటికీ కూడా ఎటువంటి ఆ ఎలాంటి యాక్షన్స్ కూడా తీసుకోలేదు రేవంత్ రెడ్డి. బట్ ఇక్కడ వచ్చేసి మాత్రం ఇక్కడ మంత్రి పొంగులేటి ఆ రోజు రోజుకి తన ఇష్టానుసారంగా బిహేవ్ చేసుకుంటూ వివిధ శాఖలను కూడా ఆ తనదైన రాజ్యం ఏలినట్టు ఆ ప్రవర్తించడం వల్ల అందరితో ఇలానే ఉండడం వల్ల హైకమాండ్ కి ఒక్కసారిగా ఆ హైకమాండ్ ఒక్కసారిగా దిమ్మ తిరిగే ఎదురు దెబ్బ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో తక్షణమే ఏదైతే ఢిల్లీ నుంచి ఖార్గే ఉన్నారో మరియు హైకమాండ్ పెద్దలందరూ వచ్చి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డిని పిలుపుకి ఇవ్వడైతే జరిగింది. మరి అసలు చూడాలి ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్తారా లేదా అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ నైంటీ పర్సెంట్ దాకా కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కూడా మంత్రి పొంగులేటి ఇలాంటి పనులు చేయడంలో ఎప్పటికప్పుడు తరచూ ఉంటూనే ఉన్నారు. బట్ దీనికి ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం అప్పుడే కొన్ని సలహాలు సూచనలు కానీ లేకపోతే ఏదైనా వార్నింగ్ లాంటివి ఇస్తే అప్పుడు బెటర్ గా ఉండొచ్చు. బట్ అలా ఇవ్వకపోవడంతో ఆ ఈ మంత్రి పొంగులేటి ఆ హస్తం అనేది ఇంకెక్కువగా మారిందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించే ఆ గతంలో కూడా ఏదైతే రాష్ట్ర వ్యవహారాల కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా తెలియజేయడం అయితే జరిగింది. వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన మళ్ళీ తరచుగా ఇలానే మంత్రి పొంగులేటి చేయడంతో అక్కడ చాలా ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. అటు మంత్రులకు కావచ్చు, లేకపోతే ఇటు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బందిగా మారిందని చెప్పిన పరిస్థితి ఏర్పడింది. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి మంత్రి పొంగులేటి ఆ ఇబ్బందిగా మారాడు. సో దీనికి సంబంధించి ఆ మంత్రిని ఖచ్చితంగా పొంగులేటిని ఖచ్చితంగా తీసేయాలా లేకపోతే మరి ఏంటి వార్నింగ్ లాంటివి ఇస్తే ఈయన అసలే ఊరుకోవట్లేదు, మరి అసలు ఏం చేయాలి ఏంటి అనేది కూడా కాంగ్రెస్ అధిష్టానం ఆలోచించాల్సిన ప్రశ్నగా మారింది. అసలు మరి ఆ మీరేమనుకుంటున్నారో హిట్ టీవీ స్క్రీన్ లో ఒక్కసారి మా విజువల్స్ అన్ని చూస్తున్నారు, మీరు ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అసలు మంత్రి పొంగులేటి ఉండాలా లేకపోతే వద్దా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు బీజేపీ పార్టీకి కావచ్చు ఏమైనా ఆ వెళ్ళడానికి పార్టీ ఫిరాయింపు కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించవలసిన అంశం అని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఢిల్లీకి సీఎం వెళ్తారా లేదా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైకమాండ్ పిలు పిలిచాక ఖచ్చితంగా వెళ్లాల్సిన పరిస్థితి ఈ రోజు పొంగులేటి వల్ల ఏర్పడిన పరిస్థితి ఈ రోజు ఏర్పడిందని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎలాంటి రియాక్షన్ అయితే ఇవ్వలేదు. మరి అసలు చూడాలి ఆ ఏమైతుందో లాస్ట్ కు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటారా లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ పార్టీ కావచ్చు ఏ దేనికైనా వెళ్ళాలని అనుకుంటున్నారా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit T V, Gandhi Bhavan.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.